ఇంగరేడిపల్లె బీరయ్య మేము ఆరు గంటలకు వచ్చినాము అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా నిలవాడు లేదు ఎవరియాలకు వెంటనే ఇచ్చేసిండు రైతు బంధు కూడా ఎంటనే వేసేసిండు ఇట్లా తిప్పలు లేదు మసాలకు రైతులు ఇబ్బంది పడే పని లేదు ఇప్పుడు ఎగ్జామ్ చేసుకునేది ఇటు ఎగ్జామ్ చేసుకునేది ఉంటే ఇలా కావాలి కాసుడు ఉంది ఊరియాకు ఇది ఎవరికి అమ్ముకుంటారు దొంగతనాన్ని అమ్ముకుంటుర్రు పోలీసు వాళ్ళు మా కుక్కలు లెక్క రోడ్డు మీదకి నూకేస్తున్నారు మేము ఎందుకు మేము పైసలు ఇస్తలేమా పుణ్యానికి ఎందుకు మేము ఈడ ఉండి ఇంటికాడ పని చేసుకోకుండా ఈడ ఉండి పండుకోండి మాకు అవసరమా పెండ్లం పిల్లలు ఇచ్చి పెట్టి మా భూములు బీడుచుకోవాల ఎందుకు గురించి మమ్మల్ని ఇట్లా నష్టం చేస్తారు బయటకు అమ్ముకుంటుర్రు మసాలా అమ్ముకున్నట్లునే మమ్మల్ని కుక్కలు లెక్క నూకేస్తారు మిట్రోళ్ళని తోలుకొచ్చి ఎందుకు గురించి అవసరము మేము కేసీఆర్ ఉన్నప్పుడు మసాలా ఏదో దొరుకుతానో దొరికింది తీసుకుపోయినాము మాకు పిడిచానికి ఇస్తలేరు కదా డబ్బులు పెట్టి నిలబడితే నూకేస్తూరు రోడ్డు మీదికి ఏం అవసరం ఉంది అవసరం పని ధన్యవాదాలు నా పేరు కనకయ్య మాది పిడిచాడు మా ఫాదర్ కు బదులుగా నేను వచ్చిన నిన్న నిన్న కూడా వచ్చిన నేను గా జాబ్ చేస్తాను జాబ్ కు లీవ్ పెట్టుకుని టూ డేస్ నుండి ఒక రెండు బస్తాల యూరియా కోసము ప్రయత్నం చేస్తున్నా బట్ ఆ రెండు బస్తాల యూరియా కూడా ప్రొవైడ్ చేయలేనటువంటి స్థితిలో గవర్నమెంట్ పనిచేస్తుంది రెగ్యులర్ గా రోజు రెండు రెండు లారీల యూరియా పంపిస్తామంటున్నారు అధికారులు కూడా నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు రెస్పెక్ట్ లేకుండా ఫార్మర్స్ తో మాట్లాడుతున్నారు టోకెన్ కూడా ఇష్యూ చేయలేక ఉన్నారు వాళ్ళు కాబట్టి కేసీఆర్ గవర్నమెంట్ లో ఏ ఒక్క రోజు కూడా మా ఫాదర్ గాని నేను గాని ఏ ఒక్కరు కూడా ఏ ఫార్మర్ కూడా ఏ రైతు కూడా వచ్చి లైన్ లో ఎవరికి ఎంత అవసరం ఉందో అంత సరుకు అంత అంత స్టాక్ వాళ్ళు అవైలబుల్ పెట్టిండ్రు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎంత స్టాక్ అవసరం ఉంది ఎంత సప్లై చేయాలి అనేటువంటి లెక్కలు కూడా వాళ్ళ చేతిలో లేవు ఏదో నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు కాబట్టి కాబట్టింతమంది రైతుల టైం వేస్ట్ వాళ్ళు ఈ వర్షం పడుతున్నప్పుడు ఎంతో పనిచేసుకోవాల్సిన పరిస్థితుల్లో కూడా వాళ్ళు రే రేయి బావాలి ఇక్కడే మొబైల్ నాలుగు గంటలకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు నేను తొమ్మిది గంటలకు వచ్చిన రాకంటే ముందు ఐదు గంటల నాలుగు గంటల ముందు కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ టైం వేస్ట్ వాళ్ళ పని వేస్ట్ కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా ఆలోచించాలి గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణిలో కూడా మేము లేము ఎందుకంటే అది పూర్తిగా నిర్లక్ష్య గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఒక్క రైతు కూడా రైతు బంధు కాని రైతు భరోసా కానీ యూరియా కానీ ఏ దేని గురించి కానీ బాధపడలేదు ఈ గవర్నమెంట్ లో చాలా అందరూ విసిగిపోయి ఉన్నారు కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఆలోచన చేసి సప్లై చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము సో మచ్ బందోబస్తు అమ్మాల్సినటువంటి పరిస్థితి ఫార్మర్స్ దొంగల్లాగా కనిపిస్తున్నారా ఫార్మర్ లేకపోతే వెన్నుముక అని చెప్తారు కానీ దేశానికి వెన్నుముక కాదు మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు ఇంత భారీ బందోబస్తు మధ్యలో యూరియా అమ్మవలసిన అవసరం ఏముంది టోకెన్ ఇచ్చి రైతులని సామరస్యంగా అందరికి టోకెన్స్ ఇష్యూ చేసి అకార్డింగ్ టు దేర్ వాళ్ళ టైం ను బట్టి ఇష్యూ చేస్తే అయిపోతుంది కదా అలా కాకుండా వాళ్ళ దొంగ దోపిడి దొంగల్లాగా పోలీసులను పెట్టి బందోబస్తు మధ్య అంటే బ్లాక్ దండ చేస్తున్నట్టు అర్థమైతుంది ప్రతి రైతు రైతు విసిగిపోయి ఉన్నాడండి మార్నింగ్ టిఫిన్ తినకుండా వచ్చి అన్నం తినకుండా వచ్చిన రైతులు ఎంత వాళ్ళ ఫేసులో చూడండి వాళ్ళ ముఖాల్లో చూడండి ఎంత అలసిపోయి ఎంత నిరాశగా ఉన్నారో చూడండి థ్యాంక్ యూ సో మచ్ బుక్కు సీరియల్ పెట్టడానికి కూడా మళ్ళీ తీసేస్తారు మనిషి క్యాండిడేట్ కావాలి ఇప్పుడు మా భార్య నేను తీసుకొస్తే ఆమె ఇయ్యాలి కదా అట్లా ఇస్తలేడు ఆమె క్యాండిడే కావాలంటారు ఇప్పుడు బుక్కు రెండే లోపల ఉంటే ఒకటే ఇస్తున్నాడు వేరే మండలాలకు కూడా వీడినే రాస్తారు మనం ఎవరికి ఊరికి రాసిస్తే ఆ లారీకి అక్కడనే రాసిస్తే మాకు సరిపోతాయి కదా ఏ ఊళ్ళో ఆ ఊరికే లారీ పంపిస్తే మాకు సరిపోతుంది ఇట్లా అన్ని ఊళ్ళో ఇంటికే తెప్పించి మండలు మొత్తం ముప్పై ముప్పై ఆరు ఊళ్ళు ఈడే ఇంతమంది మనీ కొట్లాడతామో ఎంతమంది సీరియల్ పెడతాం అవే ఎవరికి లారీ పంపిస్తే అయిపోతాయి కదా ఈ వాన వాళ్ళ వర్షానికి ఉరియా అవసరం మక్కదొనం కానీ ఉరేది ఒరికి కానీ ఇది ఏం షార్టేజ్ ఉన్నదండి గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యంగా పనిచేస్తుంది గవర్నమెంట్ ఇది సమస్య లేదు వీరే గురించి సమస్యనే లేదు ఇప్పుడు దీనికి ఆ లైన్ గురించి పొద్దున ఆరు గంటలకు వచ్చి లైన్లు లేవే ఉన్నప్పుడు చాలా బాగుండేది